కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము కురుక్షేత్ర యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు 34 భాగాలు పూర్తయ్యాయి. 35వ భాగానికి ఇప్పుడు స్వాగతం. 34వ భాగంలో కథ ఎంతవరకు అంటే యుద్ధం ఎంతవరకు వచ్చింది అంటే, దుర్యోధనుడి యొక్క కొడుకు లక్ష్మణ కుమారుడు అభిమన్యుని ఎదుర్కొన్నాడు. అతన్ని చంపేశాడు abhimanyudu. క్రోధంతో దుర్యోధనుడు అరిచాడు. అప్పుడు ఒక్కసారిగా కౌరవ ప్రముఖులంతా అభిమన్యుడి మీద పడ్డారు. అక్కడి దాకా విన్నాం. ఇప్పుడు మరికొంత యుద్ధాన్ని చూద్దాం. abhimanyudu కౌరవుల యొక్క బాణాల్ని వమ్ము చేసి సైంధవుడితో పాండవులు యుద్ధం చేస్తున్న వైపుకు తన రథాన్ని నడుపుతూ ఉంటే నిషాదులు కాళింగులు గజబలాలతో అతన్ని అడ్డుకున్నారు. అతను వాళ్లతో ఘోరంగా పోరుతూ ఉంటే వెనక మిగిలిన పెద్ద యోధులంతా మళ్ళీ అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు. అక్కడ సైంధవుడు కూడా పాండవ బలాల్ని లోపలికి కదలనివ్వకుండా ఎంతో చాకచక్యంతో పోరాడుతున్నాడు. అష్టదిగ్బంధనం చేశారు అని అంటూ ఉంటారు కదా, అలా అవుతోందనమాట. ఒకవైపు పద్మవ్యూహం, మరొక వైపు సైంధవుడు. ఇది పరిస్థితి. abhimanyudu ద్రోణుణ్ణి 15 బాణాలతో, ఇంకా కృతవర్మని 80 బాణాలతో, అశ్వత్థామని 10 విశిఖాలతో, ఒక పెద్ద నారసంతో కర్ణుణ్ణి నొప్పించి కృపుడి రథాన్ని విరిచి బృహద్బలుడికి 30 బాణాలు నాటి వాళ్ళ చుట్టూ ఉన్న అనేక మంది రాజుల్ని యముడి దగ్గరికి పంపాడు. అది బృహద్బలుడు ఎన్నో బాణాలు వేస్తే అతను వాడి వింటిని జెండాని విరిచి సారథిని గుర్రాల్ని చంపాడు. వాడు ఒక క్రూరమైన కత్తితో కిందికి దూకి తలబడపోతే abhimanyudu విసిరిన ఒక భల్లం వాడి వక్షాన్ని చీల్చింది. వాడు పరలోకాలకు పోయాడు. వాడి బంధువులు అనేక మంది కమ్ముకుంటే ఇంతలో ఆ దగ్గరలో ఉన్న కర్ణుణ్ణి చూసి అతనితో తలపడ్డాడు abhimanyudu. అబ్బబ్బబ్బబ్బబ్బా, తను ఎదురుగుండా ఉన్నవాడినే కాకుండా పక్కగా ఎవరన్నా వీరాధి వీరులు ఉంటే వాళ్ళతో తలపడాలనేటటువంటి ఇదిలో ఉన్నాడు abhimanyudu. అది మనం చూస్తున్నాం. వాళ్ళిద్దరూ భయంకరంగా పోరాడారు. మగధపతి సుశర్మ కొడుకు అశ్మంతకుడు వచ్చి తాకితే సారథి, గుర్రాలు, రధికుడు అందరి తలలు వరుసగా నరికి abhimanyudu సింహనాదం చేశాడు.
అది చూసి భరించలేక దుశ్శాసనుడి కొడుకు అభిమన్యుడి మీదికి లంఘించి 4 బాణాలతో గుర్రాల్ని, ఒకదానితో అతని సారథిని, 10 బాణాలతో అతని శరీరాన్ని నాటితే abhimanyudu ఇలా అన్నాడు, ఇంతకు ముందే నీ తండ్రి ఓడిపోయి పారిపోయాడు, ఇప్పుడు నువ్వొచ్చావు, నువ్వెక్కడికి పోతావో చూస్తా అంటూ 7 నిశిత శరాలతో పీడించి ఒక గొప్ప నారసాన్ని బలంగా వేస్తే హడావిడిగా అశ్వత్థామ దాన్ని మధ్యలోనే ఖండించాడు. ఓహో! అయితే abhimanyudu అతని వంకనైనా చూడకుండా నీ మనవడి విల్లు తుంచి సారథిని చంపి 6 బాణాలు వక్షాన నాటితే వాడు గభాల్న ఇంకో రథం మీదికి ఉరికాడు. ఉంటే చస్తాడు మరి. అప్పుడు శత్రుంజయుడు, చంద్రకేతుడు, సువర్చసుడు, సూర్యభానుడు, మేఘవేగుడు అనే మేటిరాజులు అభిమన్యుణ్ణి తాకితే అతను క్షణంలో వాళ్ళందరినీ ఖండ ఖండాలుగా చేసేసి ఇక దుర్యోధనుడి వైపుకి కదిలాడు. ఊరి నాయనో, ద్రోణుడితో యుద్ధం చేస్తున్నాడు, కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు, వీళ్ళిద్దరూ చాలా అసలు మహాయోధులు. ఇవి వీళ్ళని వాళ్ళని కొట్టి మళ్ళీ దుర్యోధనుడి మీదకి రావడం అంటే యోధాను యోధులు అందరినీ తానే జయించాలనేటువంటి తపనతోటి పోరాటం చేస్తున్నాడు abhimanyudu. ఆ వీరత్వానికి మనము పులకించిపోతాం కదా, అదే జరుగుతోంది. అప్పుడు అది చూసిన కర్ణుడు ద్రోణుడితో ఇలా అన్నాడు, వీరరథికుల్ని చెండాడుతూ వీడిప్పుడు రారాజు మీదకి వెళ్తుంటే నువ్వు ఇలా ఊరికే ఉండటం భావ్యమా అని నిష్ఠూరమాడి తాను దుర్యోధనుడికి అడ్డుగా వెళ్ళాడు. స్నేహధర్మాన్ని క్షణం కూడా విడిచి ఉండలేడు కదా కర్ణుడు. అప్పుడు ద్రోణుడు అక్కడున్న యోధులందరితో ఇలా అన్నాడు, అర్జునుడెంతో వీడు అంతే, వయసుకు చిన్నే గాని తేలిగ్గా దొరికేవాడు కాదు. మనందరం కలిసి ఒక్కసారిగా వీణ్ణి ఎదుర్కొందాం అని ప్రోత్సహించాడు. అప్పుడు వాళ్ళు అభిమన్యుడితో తలపడ్డారు. ఈలోగా అభిమన్యుడి దెబ్బకు హతాశుడై కర్ణుడు ఇలా అన్నాడు, అర్జునుడితో మనం ఇదివరకు యుద్ధాలు చేయలేదా? ఎన్నడూ ఇలా దెబ్బలు తిన్నది లేదు అని అంటే ద్రోణుడు చిన్న నవ్వు నవ్వి ఇలా అన్నాడు, అర్జునుడికి నేను కవచధారణమనే విద్యను నేర్పాను, అది వీడు నేర్చుకున్నట్టున్నాడు. దాని మూలాన వీడి చేతిలో ధనస్సుండగా ఎదురుపడి వీడిని నొప్పించటం దేవతలకైనా సాధ్యం కాదు. వంచనతోనే మనం ఒక్కసారిగా వీడి విల్లు విరిచి సారథిని చంపి రథం నుగ్గు చేస్తే కాని మనకు అవకాశం కలగదు. మరి నువ్వలా చేయగలవా? ఇలా ప్రశ్నించాడు ద్రోణుడు కర్ణుణ్ణి. అప్పుడు మరి కర్ణుడు ఏం చేశాడు? కర్ణుడు ఏం చేశాడంటే, కర్ణుడు ఏం చేశాడు వచ్చే వీడియోలో ఉందాము. స్వస్తి.